అస్మద్గురుభ్యో నమః. మహాస్వామివారి దివ్యపాదపద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. మహాస్వామివారు ఎవరినీ కూడా ఆదేశించరు. ఎవ్ నువ్వు ఇవ్వగలవా, నువ్వు చెయ్యగలవా అని మాత్రమే అడుగుతారు. కానీ ఇక్కడ మా ఇక్కడ మాత్రం నువ్వు వివాహం చేసుకో అనడంలో ఆంతర్యం వారు సంకల్ప సిద్ధులు. వారు స్వయంగా సంకల్పిస్తే అసాధ్యం ఉండదు. అందుకే నువ్వు చేసుకో అన్నారు. మహాస్వామివారి దివ్యపద్మలకు నమస్కారం చేసుకుంటూ ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. పుదుక్కోటై నుంచి ఒక అమ్మాయి తరచూ మహాస్వామి దర్శనానికి వస్తూ ఉండేది. ఆమె వచ్చినప్పుడల్లా లవంగాల దండ, పూల కిరీటం తీసుకొచ్చి మహాస్వామివారికి సమర్పిస్తూ ఉండేది. ఆ అమ్మాయి చాలా పొట్టి, అందువల్లే పెళ్ళి అవ్వలేదు. ఆ అమ్మాయి తండ్రి పేపర్ వ్యాపారం చేసేవాడు. స్వామివారి శిష్యులు నువ్వెప్పుడు పెళ్లి చేసుకుంటావు అని ఎవరైనా అడిగారనుకోండి, నేను పరమాచార్య స్వామివారి యొక్క భక్తుడైతేనే వివాహం చేసుకుంటాను అని చెప్పేది ఆ అమ్మాయి, ఆ పొట్టమ్మాయి. స్వామివారు ఒకసారి శివస్థానంలో మకాన్ చేసి ఉన్నప్పుడు ఆ అమ్మాయి స్వామివారి దర్శనానికి వచ్చింది. స్వామివారి సేవలో ఉన్న ఒక శిష్యుడు ఆ అమ్మాయిని స్వామివారికి చూపి, మీరు దయతో ఆ అమ్మాయికి వివాహం కావాలని చెప్పి దీవించండి అన్నాడు. స్వామివారు శిష్యుని కేసి చూస్తూ ఆ అమ్మాయి దగ్గరికి వెళ్ళి, ఇక్కడ దర్శనానికి వచ్చిన యువకులలో తనకు నచ్చిన వాడిని నిర్ణయించుకుని నా వద్దకు రమ్మను, అతనితో ఆమెకు వివాహం జరుపుతాను అన్నారు ఆశ్చర్యంగా. ఆ మాటలకు ఆశ్చర్యపడిపోయాడు శిష్యుడు. వెంటనే వెళ్ళి ఆ అమ్మాయికి మహాస్వామివారు ఎలా చెప్పారో మహాస్వామివారి యొక్క ఆదేశాన్ని చెప్పాడు. చాలా ఆశ్చర్యంతో ఆ అమ్మాయి అప్పుడే స్వామి దర్శనానికి వచ్చిన ఒక యువ ఆడిటర్ను చూపించింది. స్వామివారి ఆదేశం మేరకు శిష్యుడు వెళ్ళి ఆ అబ్బాయిని తీసుకొచ్చాడు. అతను వచ్చి మహాస్వామివారికి సాష్టాంగం చేసి నిల్చున్నాడు. స్వామివారు ఆ అమ్మాయిని చూపుతూ, నువ్వు ఈ అమ్మాయిని పెళ్లి చేసుకోవాలి అన్నారు. హఠాత్తుగా అలా అనేసరికి అక్కడున్న భక్తులు అవాక్కై చూస్తున్నారు. ఆ అబ్బాయి మాత్రం ఏ మాత్రమూ తొట్టుబాటు లేకుండా మా తల్లిదండ్రుల అనుమతితో తప్పక చేసుకుంటాను అన్నాడు. స్వామివారు ఆ మాటలకు అతనికి తల్లిదండ్రులపై గల గౌరవానికి సంతోషిస్తూ, నువ్వు వెంటనే వెళ్ళి మీ తల్లిదండ్రుల యొక్క అనుమతి తీసుకో అన్నారు. ఆ యువకుని తల్లిదండ్రులు కూడా మహాస్వామివారి భక్తులు అవడంతో కథ సుఖాంతమైంది. ఆశ్చర్యాల మధ్య పొట్టి అమ్మాయికి పెళ్లి కుదిరింది.
మరుసటి సంవత్సరం మరలా కుడి చేత్తో లవంగాల దండ, ఎడం చేత్తో కొడుకుని ఎత్తుకుని భర్త వెనుక రాగా మళ్ళీ దర్శనం క్యూలో నుంచుంది ఆనందంగా. ఆ అమ్మాయి పరమాచార్య స్వామి వారి యొక్క భక్తులే కాకుండా సర్వస్వ శరణాగతి చేసేసింది. అంతే, వెంటనే అలాంటి అమ్మాయికి మంచి వరుడినిచ్చి పెళ్లి చేశారు మహాస్వామివారు. అపార కరుణా సింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదాన్వం. లోకా సమస్త సుఖినో భవంతు. మరి ఒక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.